హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో మొత్తం 3 hair clips మోడల్స్ అనేవి నేను మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను షార్ట్స్ అప్లోడ్ చేశాను. దాని ఫుల్ మేకింగ్ వీడియో కోసమని లాంగ్ వీడియో చేస్తున్నానండి. ఈ 3 క్లిప్స్ కూడా ఈ ఒక్క వీడియోలోనే ఉంటుంది. ఒకసారి డిజైన్ మొత్తం క్లారిటీగా చూసేయండి. దీనికోసం బేస్ క్లిప్స్ కావాలి. బేస్ క్లిప్స్ ఏ ఆన్లైన్ స్టోర్స్లో అయినా అవైలబుల్గానే ఉంటాయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు పైన గోల్డ్ కలర్ కుందన్స్ యూస్ చేస్తున్నట్లయితే బేస్ క్లిప్ కూడా గోల్డే తీసుకోండి. నాకు స్టీల్ మెటల్ దొరికింది కాబట్టి నేను వాటితోనే చేస్తున్నాను. ఒకసారి చూడండి, ఈ ఫస్ట్ క్లిప్లో నేను ట్రయాంగిల్ కుందన్స్ని అండ్ డ్రాప్ షేప్ కుందన్స్ని యూస్ చేశాను. ఒకసారి డిజైన్ మొత్తం కంప్లీట్గా చూసేయండి. మొత్తం ఇలా అయిపోయిన తర్వాత నేను పైన రౌండ్ షేప్ కుందన్స్ని పెట్టుకుంటున్నానండి. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత క్లిప్ అనేది ఇలా వచ్చింది. ఒకసారి చూడండి. ఇందులో ఏ కలర్లో అయినా మీరు చేసుకోవచ్చు. నేను వైట్ స్టోన్స్లో చేసుకున్నాను. ఏ కలర్లో అయినా చేసుకోవచ్చు, కానీ చాలా సింపుల్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. సెకండ్ క్లిప్ అండి. ఈ స్పేస్ బీడ్స్ అనేవి ఆన్లైన్లో దొరుకుతాయండి, కానీ నేనైతే ఇంట్లో ఉన్నవే యూస్ చేస్తున్నాను. కావాలనుకుంటే ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా బేస్ క్లిప్ తీసుకొని దానిపైన స్పేస్ బీడ్స్, దానిపైన ఒక చిన్న బీడ్ని నేను ఇక్కడ పెడుతున్నాను. క్లిప్ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, కానీ చాలా ఈజీగా ఉంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఒకసారి డిజైన్ మొత్తం చెక్ చేసేయండి.
మొత్తం ఇలా పెట్టేసిన తర్వాత క్లిప్ హైలైట్ కోసం నేను ఇక్కడ వైట్ కలర్ రౌండ్ షేప్ కుందన్స్ని యూస్ చేస్తున్నాను. వైటే కాదు, ఏ కలర్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. అంటే కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉండాలి కదా. నా దగ్గర వైట్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను వైట్ వేసుకొని చూపిస్తున్నాను. సేమ్ ఇలాగే అటు సైడ్ కూడా పెట్టేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయిపోయింది ఇది కూడా. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు థర్డ్ క్లిప్ అండి. ఇదైతే చాలా చాలా ఈజీ అండి, అలాగే చాలా బాగుంటుంది కూడా. ముందు బేస్ క్లిప్ తీసుకొని దానిపైన గ్లూ అప్లై చేసి స్టోన్ చైన్ దానికి ఎంత లెంత్ పడుతుందో అంత లెంత్ కట్ చేసుకొని దానికి ఇలా అప్లై చేసుకోండి. తర్వాత నేను ఇక్కడ I shape green కుందన్స్ని యూస్ చేస్తున్నాను. కుందన్స్ పెట్టే దగ్గర మొత్తం అంతా కూడా గ్లూ అప్లై చేసేసుకొని అక్కడ లైన్గా I shape కుందన్స్ని పెట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి డిజైన్ మొత్తం చెక్ చేసేయండి. వీడియో మొత్తం చాలా స్పీడ్గా ఉంటుందండి, కానీ డిజైన్ క్లారిటీగానే ఉంటుంది. ఒకసారి చూడండి. ఇన్స్టాగ్రామ్లో తీసుకోవడం కంటే ఇలా తయారు చేసుకోవడమే చాలా బెస్ట్ అండి. అంటే ఎఫర్ట్ చేయలేని వాళ్ళ గురించి చెప్తున్నాను. కొంతమంది ఎఫర్ట్ చేయలేరు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఈ వీడియోస్. ఒకసారి చూసి మీరు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంటుందండి సింపుల్గా. అలాగే సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.